నమస్తే అందరికి, ఎట్లున్నారు? అంత మంచిగా ఉన్నారా? ఈరోజు మా మమ్మీ యూట్యూబ్లో ఎక్కడా లేని ఎగ్ బుర్జీ అయితే చేస్తుంది. మాకు కూడా చాలా ఎగ్జైటింగ్ ఉంది, ఎలా వస్తుందో అని. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు 4 ఎగ్స్ తీసుకొని ఒక గిన్నెలో వేసి మంచిగా బీట్ చేసుకోవాలి. ఇట్లా బీట్ చేసుకున్న ఎగ్స్ని మనం మరిగించుకున్న వాటర్లో వేయాలి. ఈ ఎగ్ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఫ్లఫీగా అవుతుంది. ఈ ఎగ్స్ ఉడికేలోపు కర్రీ ప్రిపేర్ చేద్దాం. దానికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మన ఎగ్ ఎట్లా ఫ్లఫీ అయిందో. దీన్ని పక్కన పెట్టేసుకొని ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అందులో చిన్న కట్ చేసుకున్న టమాటాలు, వెల్లుల్లి వేసుకొని వేగనీయాలి. టమాటా వేగిన తర్వాత సాల్ట్, రుచికి సరిపడా కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, జీలకర్ర పొడి వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. టమాటా మంచిగా ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. ఈ 5 నిమిషాలలో ఎగ్స్కి మసాలా అంతా మంచిగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంతకీ ఈ వీడియో లైక్ చేస్తారా? లేకపోతే వెంటనే వెళ్ళి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ నొక్కండి.